తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ 62 నియోజకవర్గాల్లో పోటీ చేయబోయే ఎమ్మెల్యే అభ్యర్థులను ఖరారు చేసింది. దాదాపు ఏకాభిప్రాయం వచ్చింది. మొదట్లో congress party ఏకంగా ఒకేసారి 119 అభ్యర్థుల పేర్లను అక్టోబర్ 22 తర్వాత ప్రకటిద్దామని ఆలోచన చేసినా, ప్రస్తుతం 62 ఏవైతే వివాదాలు లేకుండా అందరి ఆమోదం పొందాయో వాటిని విడుదల చేద్దామని రంగం సిద్ధం చేసుకుని అక్టోబర్ 15న congress party తెలంగాణ మొదటి జాబితాను విడుదల చేసే అవకాశం ఉంది. దాంట్లో 62 పేర్లు సోషల్ మీడియాలోనూ, పత్రికల్లోనూ, రాజకీయ పార్టీల్లో విస్తృత ప్రచారంలో ఉండే 62 నియోజకవర్గాలు పేర్లు. మొట్టమొదటిది మహబూబ్ నగర్ నియోజకవర్గం, యన్నం శ్రీనివాసరెడ్డి. 2 వరంగల్ రేవంత్ రెడ్డి. 3 కొల్లాపూర్ జూపల్లి కృష్ణారావు. 4 జడ్చర్ల అనిరుద్ రెడ్డి. 5 గద్వాల సరితా తిరుపతయ్య. 6 షాద్ నగర్ వీరవల్లి శంకర్. 7 అచ్చంపేట డాక్టర్ వంశీకృష్ణ. 8 అలంపూర్ సంపత్ కుమార్. 9 కల్వకుర్తి కసిరెడ్డి నారాయణ రెడ్డి. 10 నారాయణపేట ఎర్రశేఖర్. 11 నాగర్ కర్నూల్ కూచుకుళ్ళ రాజేష్ రెడ్డి. 12 కొత్తగూడెం పొంగులేటి శ్రీనివాసరెడ్డి. 13 పాలేరు తుమ్మల నాగేశ్వరరావు. 14 మదిర మల్లు భట్టి విక్రమార్క. 15 భద్రాచలం పోదెం వీరయ్య. 16 హుజూర్ నగర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి. 17 కోదాడ పద్మావతి రెడ్డి. 18 నాగార్జున సాగర్ జానారెడ్డి.
19 Nakrekal Vemula Veeresham, 20 Aleru Beerla Ailaiah, 21 Bhuvanagiri Kumbham Anil Kumar Reddy, 22 Nalgonda Komatireddy Venkatareddy, 23 Vemulawada Adi Srinivas, 24 Korutla Juvvadi Narasimharao, 25 Sircilla KK Mahender Reddy, 26 Manthani Sridhar Babu, 27 Jagtial Jeevan Reddy, 28 Manakondur doctor Kavvampalli Satyanarayana, 29 Peddapalli Vijaya Ramanarao, 30 Dharmapuri Adluri Laxman Kumar, 31 Warangal east Konda Surekha, 32 Mulugu Seethakka, 33 Wardhannapet KR Nagaraju, 34 Palakurthi Jhansi Reddy, 35 Narsampet Donth Madhava Reddy, 36 Bhupalpally Gandra Satyanarayana, 37 Medak doctor Mynampally Rohit Rao, Mynampally Hanumantharao కుమారుడు, 38 గజ్వేల్ నర్సారెడ్డి, 39 సంగారెడ్డి జగ్గారెడ్డి, 40 జహీరాబాద్ డాక్టర్ చంద్రశేఖర్, 41 అంథోల్ దామోదర రాజ నరసింహ, 42 నిజామాబాద్ అర్బన్ ధర్మపురి సంజయ్, ఈయన ధర్మపురి అరవింద్ బీజేపీ ఎంపీ సోదరుడు, 43 ఎల్లారెడ్డి మదన్ మోహన్ రావు, 44 బాన్సువాడ సుభాష్ రెడ్డి, 45 Bodhan Sudarshan Reddy, Banswada Subhash Reddy, Bodhan Sudarshan Reddy. 46 Kamareddy Shabbir Ali. 47 Balkonda Sunil Reddy. 48 Adilabad Kandi Srinivasa Reddy. 49 Chennur Nallala Odelu. 50 Mudhole doctor Kiran Kumar. 51 Sirpur Kagaz Nagar Ravi Srinivas. 52 Asifabad Shyam Naik. ఈయన ప్రస్తుత బీఆర్ఎస్ ఎమ్మెల్యే రేఖా నాయక్ యొక్క భర్త. 53 నిర్మల్ కూచాడి శ్రీహరిరావు. 54 బెల్లంపల్లి గడ్డం వినోద్ కుమార్. ఈయన బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యుడు, మాజీ ఎంపీ. గడ్డం వివేక్ వెంకటస్వామి సోదరుడు, మాజీ కేంద్ర మంత్రి వెంకటస్వామి కుమారుడు. 55 మంచిర్యాల కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు. 56 తాండూరు కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి. 57 పరిగి రామమోహన రెడ్డి. 58 వికారాబాద్ గడ్డం ప్రసాద్ కుమార్. 59 శేరిలింగంపల్లి రఘునాథ యాదవ్. 60 మల్కాజ్గిరి మైనంపల్లి హనుమంతరావు. ఈయన కుటుంబంలో తనకి కుమారుడికి కూడా ఇద్దరికి సీట్లు ఇచ్చారు. 61 ఇబ్రహీంపట్నం మల్రెడ్డి రంగారెడ్డి. 62 నాంపల్లి ఫిరోజ్ ఖాన్. ఈ 62 పేర్లు కూడా ఊహాగానాల జాబితా. ఇది లీకుల పర్వం. అధికారికంగా congress party వారి మొదటి జాబితాని అక్టోబర్ 15న ప్రకటించే అవకాశం ఉందని వార్తలు ప్రచారంలో ఉన్నాయి. ఇప్పటికే ఈ 62 మందిలో ఎవరికైతే సీట్లు ఇవ్వబోతున్నారో వాళ్ళకి హైకమాండ్ అనధికారికంగా ప్రకటనకు ముందే మీరు ప్రచారంలోకి దూకండి, ప్రచారం చేసుకోండి అనే సమాచారం కూడా ఇచ్చినట్లుగా వార్తలు వెలువడుతున్నాయి. వేచి చూద్దాం, ఈ 62 పేర్లే మొదటి జాబితాలో వస్తాయా, ఏవైనా మార్పులు చేర్పులు, కొద్ది మార్పులు చేర్పులు ఉంటాయా అని. ఎందుకంటే ఈ 62 పేర్లు ఆ అభ్యర్థులు తెలుసుకున్న తర్వాత కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో కొంతమేరకు నిరసనలు, కొద్ది స్వల్ప మార్పులకు కూడా అవకాశం ఉండే పరిస్థితి ఉంది. ఏదేమైనా రెండు విడతలుగా congress party మొదటి విడత 62, రెండో విడత కింద మొత్తం సీట్లను ప్రకటించాలనే ఆలోచనతో ఉన్నట్టుగా సమాచారం వెలువడుతున్నది.